అందరికీ ప్రియమైనది అని అయితే బాల్యాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుంటే మంచి భవిష్యత్ సాధించవచ్చు అని జిల్లా న్యాయ సేవా అధికారి న్యాయమూర్తి డిబి శీతల అన్నారు గురువారం జిల్లా కేంద్రంలోని బాలికల పాఠశాలలో చిల్డ్రన్స్ డే సందర్భంగా జిల్లా న్యాయ సేవా అధికారి న్యాయమూర్తి డిబి శీతల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థినులకు రచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు ఈ పోటీలో జానవి మొదటి బహుమతిని సుప్రియ రెండవ బహుమతిని సుకృతి మూడవ బహుమతిని గెలుచుకున్నారు ఈ కార్యక్రమంలో లీగల్ అడ్వైజర్లు వెంకటేష్ రాము న్యాయవాది ఆవుటి రాజశేఖర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీశైలం ఉపాధ్యాయులు వీరేశం తదితరులు పాల్గొన్నారు నేను తను అలంకరించవలసిందిగా కోరుతున్నాను I just beat the food basket, ding a ding a ding. Hey boy, I've been to Notre Dame, lost in the Chinatown, just beat the food basket, ding a ding a ding. This is what I learned when I went to school. Answer my son, what is this year? This is my mini and mummy my dear. Head boiler I've been to Notre Dame, lost in the Chinatown, just beat the food basket, ding a ding a ding. Hey boy. Children's Day yeah, so this day is taking me back to my childhood days and uh, seeing you all I'm feeling jealous and wish I could go back to my childhood days so, so with this I just want to say that childhood is, is something which we will reminisce అండ్ చెరీష్ ద హోల్ లైఫ్ ఇప్పుడు మమ్మల్ని అడిగితే మీ టీచర్స్ని అడిగితే నన్ను అడిగితే మీ ఏ కాలం బాగుంది మీకు ఇప్పటి వరకు అంటే చైల్డ్హుడ్ అనే అంటాము అవునా టీచర్స్ ఇక్కడ ఉన్న టీచర్స్ చైల్డ్హుడ్ అనే అంటాము చైల్డ్హుడ్లో కూడా స్కూల్ లైఫ్ అనే అంటాము సో మీ స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడే బాగా మీరు అంటే చదువుకొని ఎంజాయ్ చేసుకుంటూ ఫ్రెండ్షిప్ అనేది చైల్డ్హుడ్లోనే చాలా లాయల్ ఉంటాము అంటే లోకంలో ఏమంతకాలం జరుగుతుంది మనకు తెలియదు కాబట్టి యూ విల్ బి వెరీ మచ్ ప్రూప్ఫుల్ సో ఐ జస్ట్ వాంట్ సే దట్ ఎంజాయ్ యువర్ చైల్డ్హుడ్ బై ఎడ్యుకేటింగ్ యువర్ సెల్ఫ్ నాట్ ఓన్లీ రిగార్డింగ్ ద స్టడీస్ బట్ ఆల్సో అబౌట్ ద లాస్ అండ్ అబౌట్ యువర్ రైట్స్ అండ్ డ్యూటీస్ సో మీకు రైట్స్ ఉంటాయి అలాగనే డ్యూటీస్ కూడా ఉంటాయి నేను మేము ముఖ్యంగా ఇక్కడ వచ్చింది మెయిన్ టాపిక్ చైల్డ్ మ్యారేజ్ గురించి కానీ అర్చన అర్చన పాట పాడింది మరి జాన్వి ఇంకా సుప్రియ వీళ్ళందరూ చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్పారు మరి ఇంత బాగా నాట్యం ఆడారు చాలా రోజుల తర్వాత నేను చూశాను ఎందుకంటే మేము కాలేజ్ నుంచి బయటకు వచ్చాక ఇట్లాంటివి చూడడం చాలా తక్కువ సో నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే మీకు చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ ప్రొహిబిషన్ యాక్ట్ గురించి మాకనే ఎక్కువ అవగాహన ఉందని సో ఐ ఐ టేక్ ఐ థ్యాంక్ అండ్ ఐ కంగ్రా

కానీ ఒకటి మనం చెప్తాం ఒక సరే మనకు ఎయిటీన్ ఇయర్స్ అయిపోతుంది అమ్మాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్ అయి సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది అబ్బాయికి ట్వంటీ అబ్బాయికి ఏమో ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్ ఉంటుంది అట్లా చేసుకోవచ్చునా ఎందుకు సారీ సారీ ఎవరన్నా ఒక ఎవరొకరు లేవని చెప్పండి మీరు వీలాంటి వాళ్ళు ఎవరన్నా చైల్డ్ లైన్కి ఫోన్ చేసి ఇట్లా చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందంటే అబ్బాయి చెప్పవచ్చు నేను మేజర్ కదా నేను చేసుకోవచ్చు అని కానీ పోలీసు వాళ్ళు ఫస్ట్ ఆయనకే తీసుకెళ్తారు ఏంటంటే చట్టం వ్యతిరే వ్యతిరేకంగా అమ్మాయిని అంటే మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి సో ఇప్పుడు మన నాట్యంలో కూడా నాట్యం సంబంధించి చెప్తా నేను ఇప్పుడు పెళ్లి రోజు అనేది ముగ్గురు అమ్మాయి ముగ్గురు వచ్చారు మనకెందుకు లే అని సమాజంలో జరిగేది అదే ఇప్పుడు మన సమాజ సమాజంలో చూస్తున్నాము చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది తెలుసు కూడా ఇప్పుడు మేము చూసేది ఏంటంటే ఇప్పుడు ఒక చెప్పారు ఇంతకుముందు ముందు మహారాష్ట్ర చెప్పారు ఒక రాజస్థాన్ కేసు వచ్చింది మా దగ్గర అమ్మాయి ఇక్కడ ఆమెనే మా మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఏమో రాజస్థాన్ వాళ్ళు అబ్బాయి ఈ అమ్మాయి ఏమో థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఏమో థర్టీ ఫోర్ ఇయర్స్ అది తీసుకెళ్ళి ఆమెకు ఇక్కడ ఇక్కడ కంప్లైంట్ పోతున్న ఆమె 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 ఇష్టభ్యతరకంగా ఇది చేస్తుంటే ఆమె ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ అబ్బినికి ఫోన్ చేసింది నాకు ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు నాకు జబర్దస్తిగా పెళ్ళి చేస్తున్నారు అని చేస్తున్నారు అని వెంటనే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి మాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి ఆ అమ్మాయిని రాజస్థాన్ తీసుకెళ్ళిపోయారు అంటే రాజస్థాన్ తీసుకెళ్లిపోతే ఎవరికి తెలియదులే వాళ్ళ అమ్మ నాన్ననే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్ననే తీసుకెళ్లారు రాజస్థాన్కి రాజస్థాన్ తీసుకెళ్లి అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే ఇంకా ఏం ఇబ్బందులు ఉండదులే ఇబ్బంది లేకుండా చేసేవచ్చాను కానీ మేము పోలీస్ వాళ్ళకి ఇప్పుడు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీగా నేను పోలీసు వాళ్ళు పిలిపించి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చానమాట మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఆ అమ్మాయిని నా దగ్గర ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి ఆ పెళ్లి ఎట్లయినా ఆపేసేయాలా ట్వంటీ ఫోర్ అవర్స్ విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎలా చేస్తారో తెలియదు ఆ అమ్మాయిని నా దగ్గర ప్రొడ్యూస్ చేయాలనేది వాళ్ళు చూస్తుంటే స్విచ్ ఆఫ్ చేశారు ఫోన్స్ ఏం అదే స్విచ్ ఆఫ్ చేస్తారు ఇవన్నీ ఎట్ల నుంచో అది వాళ్ళ పోలీసు వాళ్ళు రాజస్థాన్ కల్పించి వాళ్ళకి వాళ్ళని పిలిపించారు అమ్మాయిని కను వాళ్ళు తర్వాత మా వాళ్ళ అమ్మాయిని కనుక్కుంటే నాకు అసలు ఇష్టమే లేదు పెళ్ళి అంటే కానీ నా ఇష్ట వ్యతిరేకంగా చేస్తున్నారు మా అమ్మ నాన్ననే చేస్తున్నారు అంటే అప్పుడే వాళ్ళకి రెస్క్యూ చేసి మేము చిల్డ్రన్ హోమ్కి పంపించాము సో ఇలాంటివి ఏంటంటే అమ్మ నాన్న కూడా ఇప్పుడు మనం చూసాం అమ్మ నాన్న ఏంటంటే మన బాధ్యత అయిపోతుంది కదా ఒక అమ్మాయికి పెళ్లి చేసేస్తే మన బాధ్యత అయిపోతుంది అని అట్లా అనుకునే ఫో ఇది చేస్తాం కానీ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అనేది వాళ్ళు ఆలోచించరు ఇప్పుడు ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదురవాలంటే ఏం చేయాలి వాట్ ఈస్ ద సొల్యూషన్ టు దిస్ ఫస్ట్ ఈజ్ ఎడ్యుకేషన్ ఫస్ట్ యూ హ్యావ్ టు బి ఎడ్యుకేటెడ్ మనకు మీ మనకు హక్కులు ఏమున్నాయో ఇప్పుడు రాజ్యాంగం మనకు హక్కులు ఇచ్చినాయి ఆ హక్కులు పెద్దవాళ్ళకే కాదు అది చిన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఈరోజు పుట్టిన అబ్బాయికి ఈరోజు పుట్టిన అమ్మాయికి కూడా అవే హక్కులు ఉన్నాయి ఆ హక్కుల ప్రకారం ఏంటంటే మీరు ఆ హక్కులు ఎట్లా ఎప్పుడు తెలుసుకుంటారు చదువుకుంటేనే తెలుసుకుంటారు మీకు మీరు పాఠశాలకు వస్తారు మీ టీచర్స్ చెప్తేనే మీకు తెలుస్తాయి హక్కుల గురించి ఇంట్లోనే అనుకోండి ఎడ్యుకేటెడ్ అవ్వలేదు అప్పుడు హక్కుల గురించి తెలుస్తాయా ఏం తెలియవు సో వాట్ ఈస్ ద ఫస్ట్ స్టెప్ ఫర్ ఇరాడికేషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ వన్ ఇస్ ఎడ్యుకేషన్ మీరు ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటే ఇప్పుడు చూసాం మనము ఆ అమ్మాయి సూసైడ్ చూసు చేసుకుంది సూసైడ్ ఎందుకు చేసుకుంది ఆమెకు చైల్డ్ మ్యారేజ్ అయిపోయింది ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అన్నట్టు అనమాట ఇప్పుడు మా పేరెంట్స్ కూడా అనుకున్నారు సరే చైల్డ్ మ్యారేజ్ కాదులే కానీ అంటే అమ్మాయిలు ఉన్నారు చేసేస్తా అయిపోయింది కానీ బట్ ఐ వాజ్ వెరీ మచ్ డిటర్మిన్ దట్ ఐ వాంట్ బికమ్ సంథింగ్ ఓన్లీ దింక్ ఆఫ్ మ్యారేజ్ అండ్ డిటర్మినేషన్ ఉంటే నో బీ కెన్ బ్రేక్ ద డిటర్మినేషన్ సో మై ఓన్లీ రిక్వెస్ట్ బికాస్ యూ చిల్డ్రన్ యు నో వెరీ మచ్ అబౌట్ చైల్డ్ మ్యారేజ్ అండ్ గుడ్ టచ్ టచ్ గురించి వెంకటేష్ గారు అన్నారు తెలుసు నేను తెలిసిన అనుకుంటున్నాను మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి టీచర్స్ చెప్తున్నారండి సారీ వెరీ గుడ్ సో గుడ్ టచ్ బ్యాడ్ డిఫరెన్షియేట్ డిఫరెన్షియేషన్ తెలుసు కాబట్టి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది బయట వాళ్ళే కాదు మన ఇంట్లో కూడా ఉంటారు మా దగ్గర కేసెస్ వచ్చాయి ఏంటంటే సొంత నాన్న ఇంకా ఇంట్లో ఉన్న నాన్ననే వాళ్ళ సొంత అమ్మాయికి ఇట్లా ఫిజికల్ ఇది చేయడము మా దగ్గర కేసెస్ చాలా ఉన్నాయి అట్లాంటివి ఒకసారి ఒక అతనికి జైలు శిక్షకుడు పడింది సో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది బయట వ్యక్తులకు సంబంధించిదే కాదు మన ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా మన ఓన్ బ్రదర్ అయినా కానీ మన ఓన్ తాత అయినా కానీ ఫాదర్ అయినా కానీ అయినా కానీ ఎవరైనా కానీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏదన్నా ఇది అవుతున్నారని మీకు కొంచెం అన్న సెన్స్ అట్లా ఇఫ్ యు సెన్స్ సచ్ థింగ్ ఫస్ట్ యు కాల్ కాల్ చైల్డ్ లైన్ వన్ జీరో నైన్ ఎయిట్ అండ్ దే విల్ డెఫినెట్లీ రెస్క్యూ యూ సో నాన్న కదా సరే అంటే పర్లేదు నేను బయట బయట వాళ్ళ గురించే కదా బ్యాక్ టచ్ ఇవన్నీ వర్తిస్తుంది కాదు మన ఇంట్లో నాన్న అయినా కానీ బ్యాక్ టచ్ అంటే బ్యాడ్ టచ్ సో యూ డి ప్లీజ్ డిఫరెన్షియేట్ బిట్వీన్ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అండ్ ఒకవేళ ఇట్లాంటివి సమస్యలు ఎదురైతే ఏం చేయాలి ఇప్పుడు సమస్యలు ఎదురైంది కరెక్ట్ మనకు రైట్స్ గురించే కాదు ఒకవేళ సమస్య ఎదురైనప్పుడు ఏం చేయాలనేది కూడా మనకు అవగాహన ఉండాలి దానికోసమే మేము వచ్చింది ఏంటంటే వన్ జీరో నైన్ ఎయిట్ ఉంటది లేదా మా డిస్ట్రిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీని వన్ ఫైవ్ వన్ జీరో జీరో ఆ ఫోన్ నంబర్ చేసిన కానీ మేమేంటంటే వెంటనే పోలీస్ వాళ్ళకి చెప్పేసి చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేసి యూ నెన్ సీ టు దట్ ద చైల్డ్ హూ ఇస్ విక్టిమైజ్డ్ ఆఫ్ ఎనీ సచ్న్స్ ఈ రెస్క్యూడ్ ఇమీడియట్లీ సో నేను ఇంకా మీ అందరికి అన్ని టాపిక్స్ మీరే కవర్ చేశారు కాబట్టి నాకు అసలు చెప్పాల నాకు చెప్పాలంటే ఏం మిగిలిలేదు ఇంకా చెప్పాలంటే సో ఎనివే నాట్ టేక్ మచ్ ఆఫ్ యూర్ టైమ్ ఆకలి అవుతుందని అనుకుంటా లంచ్ టైం అనుకుంటా కదా మీకు సో సో ఐ నాట్ మచ్ ఆఫ్ యువర్ పేపర్స్ మేము ఒకటి రోజు స్టూడెంట్స్ రోల్ సో సే వాట్ స్టూడెంట్స్ రోల్ ఇప్పుడు మీరు చూస్తుంటారు ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ అయితే నెక్స్ట్ టైం ఏం చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు జరిగింది అనుకోండి ఇక్కడ ఇంటికి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో పందిరి చూస్తారు పెళ్లి పందిరి చూస్తారు చూస్తే మా అమ్మాయి ఉంటుంది ఏం చేస్తారు మీరు వెళ్ళిపోతారా మనకెందుకులే అని సారీ వెరీ గుడ్ సో విల్ యూ ప్రామిస్ మీ దట్ విల్ ప్లే ఇంపార్టెంట్ రోల్ ఇన్ ఎరాడికేషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజ్ ఎస్ ఇంపార్టెంట్ రోలే కాకుండా మీరు కూడా ధైర్యంగా ఉండాలా మేము చదువుకుంటాము అని పిల్లలు మీ అమ్మ నాన్నలు వీళ్ళ ఏదైనా ఇట్లా ఒత్తిడి పెడితే లేదు మేము చదువుకుంటాము చదివి మీ ఇవన్నీ నాట్యంపంలో ఏదైతే జరిగిందని చూసాను చాలా మంది పాప అంత నాట్యం ఆడుతుంటే అందరూ నవ్వుతున్నారు కానీ జరిగేది వా సమాజంలో ఇదే ఇదే సమాజంలో జరుగుతుంది రోజు చాలా మంది ఆడపిల్లలు ఇట్లా చైల్డ్ మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళకి ఏంటంటే సమాజం పట్ల అవగాహన ఉండరు వాళ్ళకి ఎట్లా ఎట్లా అంటే ప్రాబ్లమ్స్ ఇప్పుడు ప్రాబ్లం ఎదుర్కొన్న ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఏంటంటే రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు ఆ ఎట్లా ఎదుర్కోవాలనేది వాళ్ళకి అవగాహన లేకుండానే ఇట్ ఈస్ లైక్ అవుట్ ఆఫ్ హెల్ప్లెస్నెస్ అది హెల్ప్లెస్ నెస్తో ఆమె సూసైడ్ చేసుకుంది ఎందుకంటే అక్కడ అత్త బయట వదిలేసి ఇంటి నుంచి పంపిచేసింది నా నాన్న కూడా సపోర్టివ్ లేదు ఏం చేయాలి ఇప్పుడు ఆమెకు ఉద్యోగం లేదు టెన్త్ పాస్ అయ్యింది టెన్త్ పాస్ అయినప్పుడు ఏముంటుంది ఉద్యోగం ఏముంది ఉంది ఇద్దరు పిల్లలు ఇప్పుడు ఏం చేయాలి సమస్య ఎదుర్కో ఎట్లా ఎదుర్కోవాలని తెలియకుండానే తెలుసు తెలియదు కాబట్టి ఆమె సూసైడ్ కిషీ డి నాట్ సి ఎనీ వే ఎక్సెప్ట్ సూసైడ్ అదే మనం ఎడ్యుకేటెడ్ అయ్యి మనము మంచి స్థాయికి ఎదిగి Will she commit suicide? No, she wouldn't have committed suicide. That's why you please learn and study well and listen to your teachers, listen to your parents, and take all whatever we are coming or any other Rishi teams, whoever is coming and sensitizing you about your rights, please be aware of that. And Exercise your right wherever it is, and I wish and hope that you will come out with flying colors. So, will you promise me that you will stop Thai marriages wherever you see? Yes. Anywhere in your village? Yes. Not, only, not only in your school, uh, in the school vicinity or something. Anywhere in your village also? Yes? Yes. yes. So I am proud that uh, your teachers are really uh, working hard towards uh, making you aware of the rights, especially child marriage. And uh, now we have come, uh, we have conducted, as DLH said, we have conducted some uh, essay writing competition on the topic students' role in a uh, child marriage. And many have done well. I have personally seen the papers. All the students have done well. But uh, the first, uh, we have, uh, unfortunately, we have got only first, second, and third prize so now i just conclude the program by distributing the prizes the first prize the, the first winner is g jahanvi 10th class section a <laughs>